నమస్తే ఫ్రెండ్స్, ఇప్పుడు మీకోసం తక్కువ రేట్లోనే అవైలబుల్ ఉన్న ఒక మంచి ఓపెన్ ప్లాట్ ఫర్ సేల్కి అవైలబుల్ ఉందండి. ఫ్రెండ్స్, హైదరాబాద్లో బెస్ట్ లొకేషన్లో డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ కోసం చూసే వాళ్ళు వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే రెగ్యులర్గా చూస్తుండండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఓపెన్ ప్లాట్ సైజ్ వచ్చేసి మనకి రెండు వందల గజాల్లో ఉంటుందండి. Two hundred square yards land area ఈ ఓపెన్ ప్లాటు. ఇది మీకు డైరెక్ట్గా ఎయిటీ ఫీట్ మెయిన్ రోడ్కి జస్ట్ ఫోర్త్ బిట్ కలిగిన ఓపెన్ ప్లాట్ అండి. పూర్తి వివరాలు వివరాలు మీకు వీడియోలో తెలియజేస్తాను. ఈ ప్లాట్కి ముందు మీకు థర్టీ ఫీట్ వైడ్ రోడ్ ఉంటుంది. చుట్టూ మొత్తం కూడా ఇళ్ళు ఉంటాయి. ఈ లేఅవుట్లో ఆల్రెడీ ఇల్లు కట్టుకొని ఉంటున్నారు కూడా. మీరు చూస్తున్న ఈ ఓపెన్ ప్లాట్ వచ్చేసి మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. చాలా మంచి డైమెన్షన్స్, ఫేసింగ్ ముప్పై ఆరు, డెప్త్ యాభై ఉంటుందండి. డైమెన్షన్స్ వచ్చేసి మనకి thirty six into fifty dimensions. కాబట్టి మిస్ అవ్వద్దు, వెంటనే మీరు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు అండి. అంత మంచి నీట్ లేఅవుట్ ఉంటుంది. చుట్టూ మొత్తం కూడా ఆల్రెడీ ఇల్లులు ఉన్నాయి. మనకి ఇది ఏరియా వచ్చేసి నాదర్గుల్ ఏరియాలో ఉంటుందండి. నాదర్గుల్ నుంచి తుర్కయాంజాల్ కనెక్టివిటీ వెళ్ళే ఎయిటీ ఫీట్ మెయిన్ రోడ్కి జస్ట్ ఫోర్త్ బిట్ కలిగిన ఓపెన్ ప్లాట్ అండి ఇది. ఈ ప్లాట్ వచ్చేసి మనకి already L R S token paid and చుట్టూ మొత్తం కూడా ఇళ్ళ మధ్యలో ఓపెన్ ప్లాట్ అండి. ఈ ఏరియా ఎటువంటి ఎఫ్టీఎల్ జోన్, బఫర్ జోన్ పరిధిలో లేనే లేదు. మంచి ఏరియా. చుట్టూ మొత్తం కూడా ఆల్రెడీ ఇల్లు కట్టుకొని ఉంటున్నారు కూడా. ప్లాట్కి ముందు మీకు థర్టీ ఫీట్ వైడ్ రోడ్ ఉంటుంది. దగ్గరలో మీకు స్ఫూర్తి ఇంజనీరింగ్ కాలేజ్ ఉంటుంది. ఇంకా చాలా మంచి international schools, hospitals, super markets అన్నీ అందుబాటులో ఉంటాయి. ఈ లేఅవుట్ నేమ్ వచ్చేసి మనకి జయసూర్యపట్నం లేఅవుట్ అండి. ఇది నాదర్గుల్ ఏరియాలో ఉంటుంది. మీకు నాదర్గుల్ నుంచి తుర్కయాంజాల్ వెళ్ళే కనెక్టింగ్ ఎయిటీ ఫీట్ మెయిన్ రోడ్కి జస్ట్ ఫోర్త్ బిట్ అండి ఈ ప్లాటు. మంచిగా నీట్గా లేఅవుట్ ఉంది. మీరు తీసుకున్న వెంటనే కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసుకోవచ్చు. మీరు వీడియోలో గమనిస్తుంది డైరెక్ట్ ఓనర్ నంబర్ అండి. మరిన్ని వివరాల కోసం ఓనర్ నెంబర్కి కాల్ చేయండి, వాళ్ళు తెలియజేస్తారు. మనకి ఇక్కడ ప్రైస్ వచ్చేసి ఇరవై ఏడు వేలు పర్ గజం చెప్తున్నారు. Twenty seven thousand per square yard చెప్తున్నానండి. ఈ ప్రైస్ ఫిక్స్డ్ కాదండి, సిట్టింగ్లో మీరు నెగోషియేషన్ చేసుకోవచ్చు డైరెక్ట్ ఓనర్ గారితో. ఎటువంటి బ్రోకరేజ్ కమిషన్ కట్టే అవసరం లేదు. డైరెక్ట్ ఓనర్ నెంబర్ మేము వీడియో డిస్ప్లే తెలియజేస్తున్నాము. మెయిన్ రోడ్కి అతి దగ్గరలో మనకి మంచి లేఅవుట్లో మనకి ప్లాట్ అందుబాటులో ఉంది. ఫ్రంట్ మీకు థర్టీ ఫీట్ రోడ్ ఉంటుందండి. మెయిన్ రోడ్కి just fourth bit plot, so miss అవ్వద్దు. మరిన్ని వివరాల కోసం వీడియో డిస్ప్లే ఉన్న నెంబర్ కాల్ చేయండి. ఫ్రెండ్స్, మీ ప్రాపర్టీస్ కూడా ఇలా ఆన్లైన్లో ప్రమోషన్ చేయాలనుకుంటే తక్కువ ధరలోనే మేము ప్రమోషన్ చేస్తాము. వీడియో డిస్ప్లే నంబర్ ఉంది, ప్లీజ్ కాంటాక్ట్ అవ్వండి. హైదరాబాద్లో మంచి లొకేషన్లో డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ రెగ్యులర్గా మా ఛానల్ వస్తుంటాయి. సో మిస్ అవ్వద్దంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఒక లైక్ ద్వారా సపోర్ట్ చేయండి. Thank.